Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
నా పేరు మొహమ్మద్ ఇస్మాయిల్ అండి.
ఓకే. ఇప్పుడు ఇక్కడ లాస్యనందిత గారు మరణానంతరం ఇక్కడ ఉప ఎన్నిక వచ్చింది.
అవునండి.
ప్రధానంగా ఇక్కడ మూడు పార్టీలు పోటీ పడుతున్నాయి, congress, brs, bjp. ఎవరు గెలుస్తారండి ఇక్కడ?
congress sri ganesh గెలుస్తారండి.
sri ganesh. ఎందుకు sri ganesh గెలవాలి?
ఆయన పదవి లేకున్నా కూడా 5 సంవత్సరాల నుంచి మంచిగా పనులు చేస్తుండు. మనకు ఆయన కౌన్సిలర్ లేదు, ఏం లేదు, కానీ చాలా మందికి ఉపయోగం చేసిండు. అందుకోసమే అతను గెలుస్తారండి. ఇప్పుడు ఆయన అన్ని పార్టీలు ఇచ్చి కాంగ్రెస్లో రూలింగ్ పార్టీలో వచ్చిండు, అందుకోసమే ఆయన గెలుస్తారండి.
ఓకే. ఇప్పుడు brs పరిస్థితి ఎట్లా ఉంది? brs అమ్మాయి గెలుస్తుందా నివేదిత?
చెప్పలేమండి, ఇద్దరు పోటీలో ఉంది, వేరే పార్టీ ఏం లేదండి. 90% అయితే sri ganesh అండి.
sri ganesh.
అవును.
ఎందుకు sri ganesh కోటేయాలంటారు?
ఎందుకంటే అతను 5 ఇయర్స్గా మన దగ్గర ఏం లేదు. ఆయన బోర్డు ఎక్షన్ లేదు, ఏం లేదు. ఆయన బోర్డు నెంబర్ కూడా లేదు, కానీ చాలా వర్కులు చేయించాడు.
ఏమి వర్కులు?
ఇప్పుడు వాటర్స్ అంటే తాగడానికి వాటర్స్ చాలా దగ్గర లేకుండే ఆయన పెట్టిండు, వాటర్ క్యాన్స్ పెట్టిండు. ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్ చాలా సాల్వ్ చేసిండండి ఆయన. ఈ బస్తీలా చిన్న చిన్న ఏ బస్తీలో పోయి అడగండి మీరు, ఆయన చేసిండు. మనకు
ఓకే. ఇప్పుడు brs ఇక్కడ వరుసగా గెలుస్తున్న నేపథ్యంలో brs మీ కంటోన్మెంట్కి ఏమైనా డెవలప్ చేసిందా?
రోడ్లు పడ్డాయి, కొన్ని డబల్ బెడ్రూమ్ అయినాయి, కొన్ని డబల్ బెడ్రూమ్ కాలేదు. ఒక డబల్ బెడ్రూమ్ స్టార్ట్ చేసిర్రు, అది మా సాయన్న గారు చనిపోయిన తర్వాత ఆగిపోయింది. ఇప్పుడు దాకా అది డబల్ బెడ్రూమ్ అయితలేదండి. అది కూడా చాలా 290 ఇల్లులు ఉన్నాయి, కానీ ఇప్పుడు చాలా మంది రెంట్ కడుతుర్రు, లక్షలు లక్షలు రెంట్ కట్టేసారు. అదే పైసలు కట్టి బిల్డింగ్ కట్టుకోవచ్చు. ఇప్పుడు ఆగిపోయింది వరకు. అది ఎవరు చేస్తారంటే చేస్తలేరు. ఇక congress వస్తే చేస్తారని మా అనుభవం.
అంటే sri ganesh ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి అంటారా?
అవునండి, ప్రజలకి అందుబాటులో
అందుబాటులో ఉంటారా? ఓకే. ఏమైనా ఆపద వస్తే సహాయం చేస్తాడా ఆయన?
చేస్తారండి.
ఓకే.
నేను బీఆర్ఎస్లో మైనార్టీ వైస్ ప్రెసిడెంట్ వార్డ్ 2కు, దాంట్లో నుంచి దీంట్లో వచ్చేసిన నేను కాంగ్రెస్లో.
ఓకే.
అట్లా చేస్తాడండి పని అయితే డెఫినెట్గా వస్తాడు.
ఎంత మెజార్టీ వస్తుంది గణేష్కి?
మెజారిటీ అంటే ఇక చెప్పలేమండి. మనకు వాళ్ళేమో మన వార్డ్ 2 నుంచి 11,000 ఓటుతోని గెలిచారు లాస్యనందిత గారు. ఇప్పుడు ఈయన కూడా అదే కోషిష్ చేద్దాం మనం అందరం కలిసి.
ఓకే. ఎటాగో పైన రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి congress అట్లా ఏమైనా అనుకుంటారా?
అట్లా రూలింగ్ పార్టీ ఉంది వస్తుందండి.
ఓకే. ఇప్పుడు brs పరిస్థితి ఎట్లా ఉంది?
ఇప్పుడు ఇక్కడైతే చాలా తక్కువ అయిపోయిందండి, మా దగ్గర తక్కువ అయిపోయింది.
తక్కువైందా? ఇప్పుడు bjp పరిస్థితి ఎట్లా ఉంది?
bjp అయితే ఇక్కడ ఏం లేదండి, ఏం లేదని అంట.
ఏం లేదా?